హాయ్ హలో అండి. ఏంటి ఇంతమంది జనం పోగొడ్డారు? దసరా కదా, ఏదైనా గిఫ్ట్స్ అయినా ఇస్తున్నారా ఫ్రీగా అనుకుంటున్నారా? మీరైతే పప్పులో కాలేసినట్టే. గిఫ్ట్స్ ఏవి కాదండి, మా కాలనీలోకి పాము వచ్చింది. అవును, మీరు విన్నది నిజమే. వన్ అవర్ పాటు సాగిన ఈ ఉత్కంఠత మామూలుగా లేదు. మేము అంత టెన్షన్ పడి చూస్తుంటే చాలా పెద్ద గుండెరా బుజ్జి నీది అన్నట్టు లటుక్కమని వచ్చాడు అంతే. పాముని ఇలా పట్టుకున్నాడు, దాన్ని కానీ బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోయాడు అంతే. పిల్లో పిల్లో కవర్లో పెట్టుకున్నాడు, తర్వాత బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకే అది జరగొడ్డంట, విషపూరితం ఏం కాదు కానీ పాము ఏదైనా భయమే కదా. ఇల్లు స్నేక్ క్యాచర్స్ హైదరాబాద్ మొత్తానికి సర్వీస్ అంట. ఈ ఫతేనగర్లో కూడా పాము వచ్చిందంట అండి, ఆయనకి ఫోన్ వచ్చింది. తర్వాత అక్కడికి కూడా ఈయనే వెళ్తాడా మరి వాళ్ళ టీం వాళ్ళని పంపిస్తాడో తెలియదు కానీ చక్కగా అయితే ఆ పామును పట్టిన పిల్లో కవర్లో వేసుకుని చక్కగా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు. అయితే బాగా తీ వీడియో అంటున్నారు మా పక్కింటి అంకుల్. పామునా అంకుల్ అంటే కాదు నన్ను అంటున్నారు. ఆయన కవర్ చేయాలంటే పామును కాకుండా. అలా ఉంది అంకుల్ కామెడీ. పాము వచ్చింది అంకుల్ రండి అంటే అయ్యో నాకు నిద్ర వస్తుందని చెప్పారు. ఏమనాలా ఆయన్ని?